Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం warangalhighway నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి aushapur. సో మన రూప venture అనే ఇప్పుడు venture లో మనకి ప్రాపర్టీ అనేది ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చింది. ఇంటి ఎదురుగా చూసుకుంటున్నట్లయితే మనకి 25 Feet Road అండి. సో నేను మళ్ళీ చెప్తున్నా, Warangal highway just walkable distance. So final గా మనం ప్రాపర్టీ దగ్గరకు వచ్చేసాము. అండ్ ప్రాపర్టీ దగ్గర చూస్తున్నట్లయితే ఇది మనకి డెడ్ ఎండ్ అండి. పిల్లలు ఆడుకోవడానికి కానీ మంచిగా చాలా పీస్ఫుల్ గా ఉంది లొకేషన్. సో ఓవరాల్ గా మన లొకేషన్ దగ్గరకు వచ్చాం. అండ్ చుట్టుపక్కల చూస్తున్నట్లయితే ఇల్లు ఆల్రెడీ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకున్నారు అండ్ వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు కూడా. అండ్ మనం ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాము. అండ్ ఇది కూడా రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. సో మనకి ఇది 100 Sq. Yards north facing and ఇంటి ఎదురుగా మనకి 25 Feet Road, dimensions వచ్చి 22.5 by 40. So overall గా ఎలివేషన్ చూస్తున్నట్లయితే చాలా మంచిగా ఉంది కదా. డిజైనింగ్, పెయింటింగ్ వర్క్ కూడా చాలా బాగా చేశారు. అండ్ స్లోప్ కూడా మంచిగా పెట్టారండి, అంటే లైక్ పార్కింగ్ కి మంచిగా ఈజీగా అవ్వడానికి. అండ్ బయట చూస్తున్నట్లయితే గార్డెనింగ్ కోసం మనకి స్పేస్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ మనం మంచిగా గార్డెనింగ్ చేసుకోవచ్చు. సో డిలే చేయకుండా ఒకసారి పార్కింగ్ ఏరియా కవర్ చేద్దాం. సో ఫైనల్ గా ఇక్కడ గేట్ చూస్తున్నట్లయితే చాలా క్వాలిటీ గేట్ అనేది కూడా పెట్టారండి, మంచిగా ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి Bore and sump and ఇక్కడ parking area. So parking area కొంచెం డస్ట్ ఉంది, మనకి క్లీన్ చేసి ఇస్తారు, వరి అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ పార్కింగ్ ఏరియాలో మనకి మంచిగా చూస్తున్నట్లయితే టైల్స్ పెట్టించారు. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ కింద యూటిలిటీ ఏరియా. సో ఇక్కడ చూడండి, యూటిలిటీ ఏరియా కవర్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకి మెయిన్ డోర్. సో ఇక్కడైతే మన మెయిన్ డోర్ లో మంచిగా పైన చూసుకుంటున్నట్లయితే ఫాల్ సీలింగ్ వర్క్. సో మంచిగా డిజైన్ ఫ్లవర్ పెట్టారు, అంటే మనం ఈవినింగ్ టైమ్ లో ఫ్యాన్ వేసుకొని కూడా కూర్చోడానికి ఉంది. సో ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూసుకుందామండి. సో ఇక్కడ మనకి పార్కింగ్ ఏరియాలో మనకి వాల్ మొత్తానికి మంచిగా గ్రానైట్స్ అనేటివి పెట్టి లుకింగ్ వైజ్ మంచిగా ఇచ్చారు. సో ఇక్కడ ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూసుకుంటున్నట్లయితే మంచిగా మనకి 3 ఫీట్ సెట్ బ్యాక్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ సొంపులో కూడా వాటర్ అనేది స్టోర్ చేసేసారు. అండ్ ఇక్కడ లాస్ట్ కి మనకి యూటిలిటీ ఏరియా అనేది ఇచ్చారు. సో ఒకసారి లోపలికి వెళ్దాం పదండి. మనకి 100% వాస్తు, 80% బ్యాంక్ లోన్ అవైలబుల్ లో ఉందండి. సో మనకి G+1 permission కూడా ఉంది. అండ్ ఇక్కడ హాల్ ఏరియాలో వచ్చాం. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తే సింపుల్ గా ఎంత నీట్ గా చేశారు, మంచిగా అందంగా ఉంది. అండ్ ఇక్కడ టీవీ పాయింట్ చూస్తున్నారా, ఎంత బాగుంది కదా, చాలా అద్భుతంగా ఉంది. అంటే ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. So TV point and TV point పైగా చూస్తున్నట్లయితే మనకి ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. హాల్ చూస్తున్నట్లయితే మనకైతే ప్రెసెంట్ ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో చేస్తున్నాం కాబట్టి మనకి చాలా మంచిగా ఉంది. అంటే వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. అండ్ ఎదురుగా ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి విండో కోసం స్పేస్ వదిలారు, కలర్ కూడా మంచిగా వేసారండి. అండ్ ఇప్పుడు మనం కిచెన్ ఏరియాలోకి వెళ్దాం. సో కిచెన్ ఏరియా స్టార్ట్ అయిన వెంటనే ఇక్కడ మనకి పూజా రూమ్. సో పూజా రూమ్ లో కూడా మనకి స్వస్తిక్ ఓం ఇచ్చి చాలా మంచిగా టైల్స్ అనేటివి పెట్టి ఇచ్చారు. సో వైట్ అనేది చాలా మంచిది, పీస్ఫుల్ కాబట్టి వైట్ కలర్ లో పెట్టి ఇచ్చారు. వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. నెక్స్ట్ ఇప్పుడు కిచెన్ ఏరియాలోకి వస్తే మనకి ఇక్కడ ventilation purpose window, exhaust fan కోసం స్పేస్ అండ్ మనకి కిచెన్ వచ్చి ఎల్ షేప్ లో వచ్చి ఇద్దరు ఈజీగా ఇద్దరు వర్క్ చేసుకోవచ్చు. అండ్ చాలా సెల్ఫ్స్ అనేటివి కూడా ఇచ్చారు, పైన సజ్జ కూడా ఇచ్చారండి. సో మనం ఏమైనా సామాన్లు మంచిగా పెట్టుకోవచ్చు కూడా. సో కిచెన్ ఏరియాలో కూడా మనకి లైటింగ్స్ తో అవసరం లేకుండా మంచిగా వెంటిలేషన్ అనేది ఉంది. మనకి Warangal highway just walkable distance and thelearningtree 1.5 kilometres, Sri Chandra Techno School, మనకి DPS school, Smart Kids CBSE play school, AC engineering college, Sanskriti engineering college, Princeton college ఇవన్నీ జస్ట్ 2 కిలోమీటర్స్ లోపల ఉన్నాయి. అండ్ ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చాలా మంచిగా ఉంది, పెయింటింగ్ కూడా పెట్టారు. అండ్ ఇక్కడ మనకి ఈ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. సో వాష్రూమ్ లో టైల్స్ చూస్తున్నట్లయితే అంటే గలీజ్ అవ్వకుండా వైట్ కలర్ టైల్స్ లేకుండా మంచిగా గ్రే కలర్ టైల్స్ లో ఫ్లవర్స్ తో బాగా పెట్టారండి వాష్రూమ్. అండ్ ఇక్కడ మనకి బెడ్రూమ్ లో చూసుకుంటున్నట్లయితే చాలా పెద్ద విండో ఇచ్చారండి స్పేస్. సో విండో నుంచి మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగా వస్తుంది, సజ్జ కూడా ఇచ్చారు. సో ఇంటీరియర్ కి మనకి ఎక్కువ అమౌంట్ కాకుండా సెల్ఫ్స్ అనేటివి చేశారు కాబట్టి చాలా తక్కువ బడ్జెట్ లో మనం ఇంటీరియర్ కూడా చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. సో ఇక్కడ మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వచ్చేసాం. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో అయితే మనకి విండో ఇచ్చారంటే బయట స్టెప్స్ కూడా కనిపిస్తాయి. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే ఎంత బాగుంది కదా. సో దీంట్లో మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో సెల్ఫ్స్ అనేది చాలా ఎక్కువ ఇచ్చారండి. అండ్ దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో వాష్రూమ్ అయితే ఇది మనకి ఇండియన్ వాష్రూమ్ ఇచ్చారు. సో దీంట్లో కూడా క్రీమ్ బిస్కెట్ కలర్ లో టైల్స్ అనేటివి ఇచ్చారు, చాలా బాగుంది. సో ఓవరాల్ గా ప్రాపర్టీ చూసారు కదా, ఒకసారి డిలే చేయకుండా పైకి వెళ్ళి చూద్దాం. సో ఫైనల్ గా మనం పైకి వచ్చేసాము. అండ్ టెర్రస్ చూస్తున్నట్లయితే మంచిగా స్పేషియస్ గా ఉంది. ట్యాంక్ హైట్ కోసం మనకి పెట్టేశారు. అండ్ చుట్టుపక్కల సరౌండింగ్స్ చూస్తున్నట్లయితే ఇక్కడ మనకి క్లారిటీగా కనిపిస్తుంది చూడండి. సో చాలా మంది ఇండ్లు కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో ఈ ప్రాపర్టీ కూడా మనకి ready to occupy. So overall గా మొత్తం ప్రాపర్టీ చూసారు కదా, నాకు తెలిసి మీకు ప్రాపర్టీ కంపల్సరీగా నచ్చే ఉంటుంది. ఎందుకంటే ఇటుపక్క హౌస్ ఇటుపక్క హౌస్ లో మొత్తం ఆక్యుపై అయి ఉన్నారు. ఈ ఒక్క హౌస్ మనకి సేల్ కి వచ్చింది. సో డిలే చేయకుండా ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. ఎవరైనా ghatkesar రోడ్ లో మనకి aushapur లో ఈ ప్రాపర్టీ చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే. సో మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి. సో డిలే చేయకుండా ప్రైస్ తెలుసుకుందాం. అంతకన్నా ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకొని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. ఇలాంటి తక్కువ బడ్జెట్ లో మనం ప్రమోషన్ కూడా చేస్తాం. ఎవరైనా ప్రమోషన్ కావాలనుకున్నా నా కింద నంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న ఆ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. సో దీని ప్రైస్ మనకి బిల్డర్ గారు వచ్చి 50 lakhs అంటున్నారు, నెగోషియబుల్. సో దీనికి మనకి లోన్ ప్రాసెస్ కూడా వాళ్ళే చేసి ఇస్తారండి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి బిల్డర్ నెంబర్ డైరెక్ట్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాం, డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, దీని ప్రైస్ వచ్చి 50 lakhs negotiable. Thank you.